హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వారు నేనైతే సంతకైతే వెళ్తున్నాం అనమాట. మా ఊరు మార్కెట్ అయితే చూపించేస్తాను మీకు. చూసారా, చిన్నగా ఇంత పైన అంత జనాలు లేరు కాబట్టి గోదావరి అవతల నుంచి వచ్చేవారు అనమాట సంతకి, గోదావరి పక్క నుంచి. ఇప్పుడు పైన ఊరు లేవు కాబట్టి ఇంత హడావిడి లేకుండా ఉందనమాట మా ఊరి సంత. చూపిస్తా, మా వారైతే వీడియో తీస్తున్నారనమాట. ఏం కూరగాయలు క్యారెట్స్ తీసుకొని అడుగుతున్నా, మా వారేం వీడియో తీస్తున్నారనమాట. ఇట్లా మాకు ఫ్రెష్గా అనిపించిన కూరగాయలన్నీ తీసేసుకున్నాను అనమాట. ఏమేమి కూరగాయలు తీసుకున్నానో చూపిస్తాను తర్వాత. అండ్ చాలా రేట్లు అండి కూరగాయలు, వామ్మో కొనలేకపోయినాం అనమాట. ఇక్కడికి వచ్చేసి పంచదార, ఆయిల్ అండ్ సర్ఫ్, టీ పొడి అవన్నీ తీసుకున్నా అనమాట. వామ్మో రేట్లు మాత్రం దంచి కొడుతున్నారండి. ఫిష్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఫిష్ అయితే బాగా చేసేస్తున్నారనమాట. నేనైతే ఫిష్ తీసుకుందామని వస్తే మధ్యలో ఉన్న చేప పెద్దదేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పినారు. ఈ పక్కది హండ్రెడ్, ఈ పక్కదేమో తెల్లగా ఉన్నది వంజు అనమాట. అదైతే టూ హండ్రెడ్, టూ హండ్రెడ్ చేప అయితే తీసుకుంటున్నాం అనమాట. పిల్ల అయితే అప్పటి నుంచి మేము వచ్చినప్పటి నుంచి కూర్చొని చూస్తూ ఉంది, అరుస్తూ ఉంది. పాపం అరుస్తుంది పిల్లి, ఒక మొక్క అంట వెయ్యి అని చెప్పేసి అన్నా అనమాట. మా అమ్మని పెడతా పెడతా అంటున్నారు. చూసారా, ఇలా అయితే కట్ చేయించుకొని తీసుకెళ్తున్నా. ఇందులో అయితే ముళ్ళు అనేది ఉండదన్నమాట ఈ చేపలో. సో పిల్లలకు కూడా తినేదానికి బాగుంటుంది, ముళ్ళు లేకుంటేనే తింటారనమాట పిల్లలు. ముళ్ళు ఉంటే భయపడుతున్నారనమాట. నాకు ఆ చేప ముళ్ళు గుచ్చుకున్నప్పటి నుంచి నాకైతే గొంతు దగ్గర గుచ్చుకుందండి బాబు. చూసారా, ఎండు చేపలు అన్నీ అమ్ముతున్నారనమాట. సో మేమైతే వేడి వేడి జిలాబీ తీసుకుందాం ఫ్రెష్గా అని చెప్పేసి ఈడ ఆగినాం. ఇక్కడ బాగుంటాయి అనమాట జిలాబీ, తీసుకున్నాం అనమాట. మా వారైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి రాగానే స్టార్ట్ చేశారు, మిషన్ స్టార్ట్. చూడండి, ముందుగా నేనైతే ఈ కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. కూర అరటి అండ్ ఆనపకాయలు అవన్నీ తీసుకున్నా. వాటన్నిటికీ తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయినాయండి. వామ్మో, మామూలుగా లేవండి రేట్లు అయితే. కేజీ ఆనియన్స్ వచ్చి సిక్స్టీ రూపీస్ అండి. బాబోయ్ కొనలేమండి బాబోయ్. చూడండి, మా వారు అయితే జిలాబీ తింటున్నారు, బజ్జీ తినేసారు, మిరపకాయ బజ్జీ మిల్లు ఆడేస్తున్నారండి బాబు. ఎంతైనా వేడి వేడి జిలాబీ తింటే ఉంటుందండి నా సాంబ్రంగా, సూపర్ సూపర్ ఉంటుంది. వేడి వేడి బెల్లం జిలాబీ, బెల్లం జిలాబీనే నచ్చిద్ది నాకు. అన్నీ పని కానిచ్చేసి మేమైతే కర్రీ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసేసుకున్నా. కొన్ని అయితే ఉంచుతాను, ఫ్రిడ్జ్లో వేసేస్తా అవి. అన్నీ అన్నీ మొక్కలు ఒకేసారి తినలేమండి బాబోయ్. మా పిల్లలు ఒక్కొక్క మొక్క తప్ప ఇంకా అసలు తినలేరు. అసలు ఉప్పు ఉప్పు పసుపు కారం, పసుపు కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఆనియన్స్ కూడా వేసేసాను గ్యాస్ మీద. అండ్ కర్రీ ఎప్పుడో నేను చూపించేదే కదా, నేను చూపించాను ఆల్రెడీ అనుకుంటున్నా. నేనైతే ఆల్రెడీ ముందు వ్లాగ్లో ఉంది కాబట్టి కర్రీ కర్రీ వీడియో. సో నేనైతే ఇట్లా చూపించేస్తున్నా రఫ్ అండ్ టఫ్గా ఆల్రౌండ్గా, ఓకేనా. నేనైతే ఇదైతే వేసేసాను అనమాట. చేపలు కూడా వేసేసాను, కొంచెం వాటర్ కూడా వేసేసి మూత అయితే పెట్టేద్దాం, మంచిగా కుక్ చేసేద్దాం. నాకైతే చాలా ఇష్టం అండి, టేస్ట్ కూడా ఎమ్మె ఉంటుందన్నమాట. వంజులు సూపర్ ఉంటుంది పాల వంజు. అండ్ గోదావరి చేప టేస్టే వేరండి. చూసారా, ఇలా కర్రీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఉడికిద్దా తినేద్దాం అన్నట్లు ఉంది. మూత అయితే వేసేస్తున్నాను అనమాట. పీసెస్ చూసారా ఎంత బాగున్నాయో, కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట ఫిష్లోని. నాకు అట్లా ఉంటేనే చాలా ఇష్టం. కర్రీ అయితే కుక్ అయిపోయిందనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఆఫ్ చేసేద్దాం గ్యాస్ అయితే. చూసారా, వన్ మినిట్లో కర్రీ అయితే ఇట్లా అయితే ఉందనమాట. చేపల పులుసు ఎలా ఉందో మీరైతే చెప్పండి, ఓకేనా. మా చిన్న వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పటి వరకు లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి, ధన్యవాదాలు మీకు కూడా. నేను వేడి వేడి అన్నం పెట్టేసుకొని నేనైతే తినేస్తున్నాను, మీరు కూడా భోజనం చేసేయండి, ఓకేనా. బాయ్ అండి, thank you so much అండి లాస్ట్ వరకు చూసినందుకు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.